జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్ మిత్రులారా, ఈరోజు నా పేరు రాజ్ కుమార్, నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కన్వీనర్ని. మిత్రులారా, ఈరోజు భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కర్నూలు సిటీలో బుధారపేటకు సంబంధించి ఆఫీస్ నందు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, పేద ఓసీలందరికీ కూడా హక్కులు కల్పించిన వ్యక్తి, భారత రత్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు భారతదేశంలోనే మరి అన్ని కులాలకు, అన్ని మతాలకు హక్కులు కల్పించారు. ఈరోజు మహిళలకు కానీ, పురుషులకు కానీ, స్త్రీలకు కానీ ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించి మనం ఈరోజు ఈ స్థాయిలో మరి పోలీస్ స్టేషన్లో కానీ, కోర్టులో కానీ, ప్రభుత్వాల్లో కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ రాజ్యాంగ ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సస్యశ్యామలంగా మరి ముస్లింలకు కానీ, హిందువులకు కానీ, క్రిస్టియన్స్ కానీ మరి స్వేచ్ఛగా ప్రకటించుకునే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించారు. ఈరోజు రాజాధికారం అనే మంచి లక్ష్యంతో, ఓటు అనే ఆయుధంతో మీరు రాజులు కండి, మీ సమాజం ఎంతుందో ఆ సమాజం ప్రకారంగా రాజులై మరి పరిపాలన చేయండి, పేదరికాన్ని మరి నిర్మూలన చేయండి, అంటరానితనాన్ని నిర్మూలన చేయండి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో మనకి మంచి మంచి విషయాలు మరి తెలియజేశారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా మరి జరుపుకోవడం గమనార్హము, చాలా గర్వకారము. మనమందరం కూడా ప్రతి గల్లీలో, ప్రతి ఏరియాలో, ప్రతి ఒక్కరూ ఇళ్ళల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులు జరుపుకోవాలని మీ అందరికి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.